ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఎన్నికల నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. మనకి చూసుకున్నట్లయితే మళ్ళీ ఎన్నికలు అయితే రాబోతూ ఉన్నాయి. మొత్తం 12 స్థానాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. 14వ తేదీ నుంచి నామినేషన్లు అయితే తీసుకోబోతూ ఉన్నారన్నమాట. సెప్టెంబర్ 3వ తేదీన పోలింగ్ అయితే జరగబోతుంది. తెలంగాణలో ఒక స్థానాన్ని కూడా ఎన్నికలు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ తెలంగాణలో ఎన్నికలు అయితే ప్రజెంట్ మళ్ళీ స్టార్ట్ అయితే కాబోతున్నాయి. తెలంగాణలో ఒక స్థానానికి సంబంధించి ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక వివరాల్లోకి వెళ్తే ఇక్కడ రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి నగారా అయితే మోగింది. ఖాళీగా ఉన్న 12 రాజ్యసభ స్థానాలకు నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది కేంద్ర ఎన్నికల సంఘం అనమాట. తెలంగాణలోని ఒక స్థానంతో సహా దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఖాళీగా ఉన్న 12 స్థానాలకు సెప్టెంబర్ 3వ తేదీన పోలింగ్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నెల 21 వరకు కూడా నామినేషన్లు అయితే స్వీకరిస్తారన్నమాట. నామినేషన్ల ఉపసంహరణ అనేది ఆగస్టు 26, 27 తేదీలు అయితే చివరైతే ఉంటుంది. సో ఈ విధంగా తెలంగాణలో మళ్ళీ ఎన్నికలు అయితే రాజ్యసభ ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.